హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఎన్నవ రోజు ఉపవాస ప్రార్థన? 19వ రోజు ఉపవాస ప్రార్థన. హల్లెలూయా. ఎలాగ 19 రోజు? ఈరోజు 11వ తారీఖు, పోయిన నెల 8 రోజులు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈరోజు ఎన్నో రోజు అంటే 19వ రోజు ఉపవాస ప్రార్థనలో మనమందరూ కూడా మరి చేరి వచ్చి దేవుని స్తుతించడానికి, ఆరాధించడానికి దేవుడిచ్చిన ఇక మంచి సమయాన్ని బట్టి రెండు చేతులు పైకి దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise Lord. ఈ సమయంలో మరి ఈ 19వ రోజు ఉపవాస ప్రార్థనకు ఆధారంగా అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చదువుకుందాం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మనం చూస్తుంటున్నాం, పౌలు సీలలు ఏం చేస్తున్నారంట? మధ్యరాత్రి ఏం చేస్తూ ఉన్నారు? ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. కీర్తనలు పాడుతూ ఉన్నారు. Praise Lord. ఖైదీలు వినుచుండిరి అని చూస్తున్నాం. అంటే ఈ యొక్క పౌలు సీలలు ఈ సమయంలో వారు ఎక్కడ ఉన్నారంట? చెరసాలలో మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ చెరసాలలో వీరు మధ్యరాత్రి అనగా అర్ధరాత్రి ఏం చేస్తున్నారు? ప్రార్థిస్తూ ఉన్నారు, దేవునిని స్తుతిస్తూ మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదా. ఇక అర్ధరాత్రి వేళ లేదా మధ్యరాత్రి వేళ మరి చీకటిగా ఉంటుందా, వెలుగుగా ఉంటుందా? చీకటిగా మరి ఉంటుంది. హల్లెలూయా. చీకటిలో మరి మార్గము కనిపిస్తుందా? మార్గము కనిపించదు. ప్రజల హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చీకటిలో ఏం కనబడదంట? మార్గం అనేది మరి కనబడదు. హల్లెలూయా. అంటే చీకటి అంటే అర్థం ఏంటి? అక్కడ వెలుగు లేదు అని చెప్పేసి అర్థం. హల్లెలూయా. మార్గము కనిపించదు అని అర్థం. ప్రజల హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చీకటి అనగా అర్థం ఏమంటే ఒంటరితనము, ఒంటరితనము. హల్లెలూయా కదా. చాలామంది జీవితాల్లో చెప్తా ఉంటారు, నేను ఒంటరి వాడిని, నేను ఒంటరి దానిని. హల్లెలూయా. అందరూ నాకు ఉన్నప్పటికీ కూడా నేను ఎవరు లేని వారుగా నేను ఉంటా ఉన్నాను అంటే మరి అదేమంట ఒంటరితనము, మరి అది చీకటిమయంగా మరి ఉంటా ఉన్నది, అంధకారంగా మరి ఉంటా ఉంది. ప్రైజ్లార్డ్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ సమయంలో, ఈ అర్ధరాత్రి సమయములో, హల్లెలూయా, ఇక మధ్యరాత్రి సమయంలో మరి పౌలు సీలలు వాళ్ళు పండుకున్నారా, వారు లేచి ఉన్నారా? రాత్రి పూట్ల మరి పండుకుంటారా, లేస్తారా? పండుకుంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఇక పౌలు సీలలు ఎలాగున్నారంట? మేలుకొని మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా, ఈ యొక్క చెరసాలలో వేయబడినప్పుడు ఇక పౌలు సీలలు పరిస్థితి ఏ విధంగా ఉంది? ఏ విధంగా ఉందంటే, వారిని చెరసాలలోకి వేయబడక మునుపు వారిని బాగా కొట్టారు. వాళ్ళని ఏం చేశారంట? గాయపరిచారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వారిని బంధించి ఏం చేశారంట? చెరసాలలో వేశారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా, ఇటువంటి సందర్భంలో వీరు ఎవరిని ఆశ్రయించుకున్నారంట? దేవుని ఆశ్రయించిన వారుగా మరి ఉంటా ఉన్నారు. ప్రజల హల్లెలూయా. అటువంటి సమయంలో ఇక పౌలు సీలలు వారు బాధపడడం లేదు. హల్లెలూయా. వారు అటు ఇటు మరి చూడడం లేదు, కానీ వారు దేవునిని ఆశ్రయించిన వారుగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు మన అంశం ఏమంటే మధ్యరాత్రి. ఏ రాత్రి? మధ్యరాత్రి చీకటిలో విజయం. హల్లెలూయా. మధ్యరాత్రి చీకటిలో విజయం మన అంశం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు నీవు మధ్యరాత్రి లేక అర్ధరాత్రి లేకుంటే చీకటిలో మరి పలు శ్రమలు, వేదనలు, బాధలు నీవు పొందుతూ ఉన్నావేమో, దేవుడు ఆ యొక్క అర్ధరాత్రిలో అనగా మధ్యరాత్రిలో ఆ చీకటిలో దేవుడు నీకు గొప్ప జయాన్ని అనుగ్రహించబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొట్టమొదటిది ఏమంటే అర్ధరాత్రిలో మరి నీ జీవితంలో దేవుడిచ్చే జయం. హల్లెలూయా. అర్ధరాత్రిలో కష్ట సమయములో నీ జీవితములో దేవుడిచ్చే జయం. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. ఈ యొక్క అర్ధరాత్రి మరి పౌలు సీలలు దేవుని ఆశ్రయించారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి పౌలు సీలలు మరి దేవుని ఆశ్రయించారు. మరి బైబిల్ గ్రంథంలో అనేకులు కూడా మరి యొక్క రాత్రి అనే కష్టములో, మరి అంధకారం అనే కష్టములో అనేకులు కూడా ముందరికి వెళ్ళిన వాళ్ళుగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. ఒక్కరికొకరిని గురించి వివరించే సమయం లేదు. అయితే నేను వారి పేర్లు చెప్పినప్పుడు మీకు తెలిసిపోతుంది. హల్లెలూయా. యోసేపు కూడా మరి ఎటువంటి అనుభవంలో వెళ్ళాడంట? అర్ధరాత్రి లేదా మధ్యరాత్రి చీకటి అనుభవంలో వెళ్ళిన వాడుగా ఉంటా ఉన్నాడు. దానియేలు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు కూడా మరి అర్ధరాత్రి, మధ్యరాత్రి, చీకటి మరి పరిస్థితుల్లో వెళ్ళిన వారుగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise lord, హల్లెలూయా. అయితే వారు చీకటిలో వెళ్ళారు. Praise lord. అయితే వారికి ఏం ఉదయించిందంట? వెలుగు ఉదయించింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండవదిగా మనం చూస్తుంటున్నాం, మరి ప్రార్థన ఏం చేసేదిగా ఉందంటే నీ చీకటిని వెలుగుగా మార్చేదిగా మరి ఉంది. హల్లెలూయా. ప్రార్థన నీ చీకటిని ఏం చేసేదిగా ఉందంట? వెలుగుగా మార్చేదిగా మరి ఉంటా ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, ఈ యొక్క సందర్భంలో మనం చూస్తుంటున్నాం, అపోస్తలులైన పౌలు సీలలు వారు నిట్టూర్పులు వదిలారా? వాళ్ళు బాధపడ్డారా? వాళ్ళు బాధపడ్డారమ్మా? బాధపడలేదు కదా. మనకి ఏదైనా ప్రతికూల పరిస్థితులు వస్తే మనం ఏం చేస్తాము? మనము బాధపడే వాళ్ళుగా ఉంటాము కదా. గుక్కి గుక్కి ఏడ్చేవాళ్ళుగా మనం ఉంటాము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ అపోస్తలులైన పౌలు సీలలు వారు ఏడవలేదు. వాళ్ళు ఏం చేశారంటే వారు ప్రార్థించిన వారుగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి స్తోత్రం కదా. వారి యొక్క పరిస్థితిలో వారు ఏమాత్రం ఏం కాలేదంటే బలహీనులు వాళ్ళు కాలేదు. ఎందుకు బలహీనులు కాలేదంటే వారు ఏం చేస్తున్నారంటే దేవుని వైపున వారు చూస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వారు ప్రార్థించినప్పుడు దేవుడు వారిని ఏం చేశాడంటే వారిని బలపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. Praise lord. బలహీనులకు ఆయన ఏమనుగ్రహించేవాడుగా ఉన్నాడు?
బలమును అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఎప్పుడైనా బలమును అనుగ్రహించేవాడుగా ఉన్నాడంట? ఆయన వైపు చూచినప్పుడు. హల్లెలూయా. ఆయనకు ప్రార్థన చేస్తున్నప్పుడు. ఇక్కడ చూస్తుంటున్నాము, అపోస్తలులైన పౌలు సీలలు వారు ప్రార్థించడమే కాదు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంట? వారు దేవుని స్తుతిస్తూ మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. వారు దేవుని స్తుతిస్తున్నప్పుడు, వారు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరు వింటున్నారంటే ఇక్కడ ఎవరు వింటా ఉన్నారు? ఖైదీలు వింటా ఉన్నారు. హల్లెలూయా. వీరు ఎక్కడ ఉండి మరి ప్రభువుకు ప్రార్థన చేస్తున్నారు? ఎక్కడ ఉండి వీరు దేవుని స్తుతిస్తున్నారంట? చెరసాలలో ఉండి. హల్లెలూయా. ఈ చెరసాలలో ఉండి వీరు దేవుని స్తుతించి ఆరాధిస్తున్నప్పుడు ఖైదీలు ఏం చేశారంట? ఖైదీలు వింటా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కదా. వీరిలో ఒక విశ్వాసం ఏమంటే, నా దేవుడు నా ప్రార్థనను ఆలకిస్తాడు అన్న విశ్వాసము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక కదా. మన జీవితంలో మన యొక్క విశ్వాసం ఏమంటే, మనం ప్రార్థన చేసినప్పుడు, మనం విశ్వసించినప్పుడు, మనం స్తుతించినప్పుడు ప్రభు ఏం చేస్తాడు? మన ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా కదా. అనేకుల జీవితాల్లో మరి చీకటిలో ఇక్కడ ఉంటున్న వారు వెళ్ళిన వాళ్ళుగా ఉన్నారు. హల్లెలూయా. అనగా కష్టాలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో వెళ్ళిన వారుగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. అయితే అటువంటి సందర్భాల్లో మీ జీవితాల్లో దేవుడు అనేకులను కూడా మరి ఏం చేశాడంటే వెలుగులోనికి నడిపించాడు. హల్లెలూయా. వెలుగులోనికి నడిపించాడంటే జయములోనికి దేవుడు నడిపించాడు. మీ సమస్యల నుంచి దేవుడు ఏం చేశాడు? ఆయన విడిపించాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మన విశ్వాసం ఏమంటే, ఇప్పుడు కూడా మన కష్టాలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, చీకట్లో ఉన్నామా? అయితే నా దేవుడు నన్ను ఏం చేస్తాడు? ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థన మూలకంగా దేవుడు నాకు జయాన్ని ఇస్తాడు అన్న విశ్వాసము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. మూడవదిగా మనం చూస్తుంటున్నాము, మరి దేవునికి స్తుతులు చెల్లించినప్పుడు. హల్లెలూయా. అపోస్తలులైన పౌలు సీలలు దేవునిని కీర్తిస్తున్నప్పుడు, దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నప్పుడు ఆ జైల్లోనికి ఏమి రావడం జరిగిందంట? ఆ జైల్లోనికి ఏమొచ్చిందంట తెలుసా? దేవుని సన్నిధి, దేవుని యొక్క ప్రసన్నత అక్కడికి దిగి వచ్చింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. దేవుని సన్నిధి ప్రసన్నత దిగి వచ్చినప్పుడు ఏమైపోయిందంటే, ఆ యొక్క జైలు దేవుని మందిరముగా మార్చబడిందంట. హల్లెలూయా, చెరసాలకే వెళ్ళవలసి వచ్చిన నిన్ను గూర్చి పాడుచు నే వెళ్ళెదా. చెరసాలకే వెళ్ళవలసి వచ్చిన నిన్ను గూర్చి పాడుచు నే వెళ్ళెదా. నీవు సెలవిస్తే చెరసాలను నీ మందిరముగా మార్చెదా. నీవు సెలవిస్తే చెరసాలను నీ మందిరముగా మార్చెదా. యేసు నన్ను నడిపించగలవు నీవు, నా యేసు నన్ను నడిపించగలవు నీవు. కారు మేఘాలే అయినా ఓడ మునిగిపోయే జల ప్రళయాలే అయినా, కారు మేఘాలే అయినా ఓడ మునిగిపోయే జల ప్రళయాలే అయినా, యేసు నన్ను నడిపించగలవు నీవు, నా యేసు నన్ను నడిపించగలవు నీవు. హల్లెలూయా. ఇక్కడ చూస్తుంటాం అపోస్తలులైన పౌలు సీలలు వాళ్ళు ప్రార్థించడమే కాదు, ఏం చేస్తున్నారంట? పాటలు పాడుతూ దేవునిని వాళ్ళు స్తుతించిన వారుగా ఉంటున్నారు. హల్లెలూయా. అందుకని మన జీవితంలో ప్రార్థనే కాదు, ఏం కావాలి? పాటలు కూడా మన జీవితంలో మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. దేవునికి మనము స్తోత్రాలు మనము చెప్పేవారుగా మన జీవితంలో మనం ఉండాలి. Praise lord. హల్లెలూయా. స్తుతిలో ఏముందని చెప్పండి? దేవుని యొక్క శక్తి ఉంది. హల్లెలూయా. ప్రార్థనలో ఎంత శక్తి ఉందో స్తుతిలో కూడా ఏముందంటే అంత శక్తి మరి ఉంటా ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే ప్రార్థించేవాళ్ళు అంటే, స్తుతించేవాళ్ళు అంటే సైతానుకు భయం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. స్తుతి ఏం చేస్తుందంటే దేవుని యొక్క సన్నిధిని కిందికి దింపేదిగా మరి ఉంటా ఉంది. హల్లెలూయా కదా. ఇజ్రాయెల్ స్తుతుల మీద ఆయన ఆసీనుడైన దేవుడు. మనం ఆయన స్తుతించి ఆరాధిస్తున్నప్పుడు ఆయన మన స్తుతుల మీద ఆయన ఏమయ్యేవాడుగా ఉన్నాడు?
ఆయన ఆసీనుడయ్యేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. ఈ పౌలు సీలలు దేవుని స్తుతిస్తుంటున్నప్పుడు దేవుని శక్తి అక్కడికి ఏమైంది? దిగి రావడము జరిగింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని వైపే చూస్తూ ఉన్నారు, దేవుని స్తుతించి ఆరాధిస్తూ మరి ఉంటా ఉన్నారు. Praise the lord. హల్లెలూయా. కీర్తనలు 22:3 వచనం చూడండి. కీర్తనలు 22వ కీర్తన 3వ వచనం. కీర్తనలు 22:3. దేవుడు తన ప్రజల స్తోత్రాలు మీద, స్తుతుల మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. అంటే ఇజ్రాయేలుల చేయు స్తోత్రముల మీద ఆయన ఎలా ఉన్నాడంటే ఆసీనుడై ఉంటా ఉన్నాడు. అందుకని మనం ఏం చేయాలి? దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చూడండి, వాళ్ళు దేవునికి స్తోత్రము చేస్తుంటున్నప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ఒక గొప్ప కార్యము మరి జరుగుతూ ఉంది. 26వ వచనం, అపొస్తల కార్యం 16:26 వచనంలో, అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను. అప్పుడు అకస్మాత్తుగా ఏం జరిగిందంటే అండి, మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఏమొచ్చిందంట? భూకంపం వచ్చింది. హల్లెలూయా. రెండవదిగా ఏం జరుగుతూ ఉంది అక్కడ? అక్కడ భూకంపం వచ్చింది, అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరాయి. Praise lord. హల్లెలూయా. వెంటనే ఏం జరిగినాయంట? తలుపులన్నీ తెరుచుకున్నాయి, అందరి బంధకములు ఊడిన. అందరి బంధకములు ఊడినంటే ఎవరు బంధకాలు ఊడిపోయినాయి? పౌలు సీలల బంధకాలే కాదు, అక్కడ ఉంటున్న ఖైదీలు ఉన్నారే, వీరి యొక్క పాటలు ప్రార్థన వింటున్నారే, వీరి బంధకాలు కూడా ఏమైపోయినాయంట? ఊడిపోయాయి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇప్పుడు అందరూ కూడా ఏం చేయబడ్డారంట? బంధకాల నుంచి వారు విడుదల పొందిన వారుగా ఉంటా ఉన్నారు. హల్లెలూయా. అక్కడ తలుపులన్నీ కూడా ఏం చేయబడ్డాయంట? తెరవబడ్డాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే మన జీవితంలో మనము కూడా ప్రార్థించి దేవుని స్తుతించినప్పుడు, హల్లెలూయా, మన ఇండ్లలో ఎవరెవరు బంధకాలతో ఉన్నారో, హల్లెలూయా, ఎవరెవరు బంధకాలతో ఉన్నారు. ఏ బంధకాలు అంట?
త్రాగుడు అనే బంధకాలు, వ్యభిచారం అనే బంధకాలు, జారత్వం అనే బంధకాలు, మరి పాప సంబంధమైన బంధకాలు, రక్షణ మారు మనస్సు పొందకుండా సాతానుడు బంధించిన బంధకాలు. హల్లెలూయా. ఇవన్నీ కూడా ఏం చేయబడాలి? తెగిపోవాలి. తెగిపోవాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయడమే కాదు, స్తుతించాలి. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటావు, అట్లనే దర్శనాలు చూస్తూ ఉంటావు, కలలు కంటా ఉంటావు, నిద్రపోతూ ఉంటావు. హల్లెలూయా. ఏమైపోతావు? నిద్రపోతూ ఉంటావు. నీ నిద్రపోతూ ఉంటే నీకు ఎక్కడ పాటలు పాడేకి వస్తుంది? హల్లెలూయా. ప్రార్థన చేస్తూ ఉండాలి. అలాగే దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తుంటే ప్రార్థన చేస్తున్నా నీకు నిద్ర రాదు. నిద్ర వస్తుందా? పాటలు పాడుతుంటే నిద్ర వస్తుందా? నువ్వు గట్టిగా ప్రార్థన చేస్తూ ఉంటే నిద్ర రాదనుకోండి. అయితే మనసులో ప్రార్థన చేస్తుంటే ఎట్లుంటుంది? దర్శనాలు చూస్తూ ఉంటావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా మన జీవితంలో ప్రార్థన చేసేదే కాదు, పాటలు పాడి దేవుని స్తుతించాలి. హల్లెలూయా. చాలామందికి ప్రార్థన చేసావంటే చేసినాను సార్, ఎంతసేపు చేసావు? 5 నిమిషాలు చేశాను, 10 నిమిషాలు చేసావు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మళ్ళీ ఏం చేసావు? నిద్రపోయినా. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మెలకువ ఉండి మనం ఏం చేయాలంటే దేవునికి ప్రార్థన చేయాలి. మనకు నిద్ర రాకుండా ఏం చేయాలంట? మనము పాటలు పాడి మనము స్తుతించాలి. హల్లెలూయా. స్తుతిలో ఉన్న శక్తి ఏం చేసేదిగా ఉందంటే బంధకాలు, సాతాను యొక్క బంధకాలు, దుష్టుని యొక్క బంధకాలను తెంపివేసేదిగా మరి ఉంటా ఉంది. హల్లెలూయా. వీరు పాటలు పాడుతూ ఉంటే ఏం జరిగిందో తెలుసా? అక్షరార్థమైన బంధకాలు, ఆ బేడీలు ఉన్నాయి కదా, బోండాలు వేశారట. ఆ బోండాలు కూడా ఏమైపోయాయి? తెగిపోయాయి. హల్లెలూయా. ఇవి తెగిపోవడమే కాదు, నీవు నేను మనం ప్రార్థన చేస్తే సాతాను యొక్క బంధకాలు తెగిపోతాయి. హల్లెలూయా. మన కుటుంబం పైన, మన ప్రాంతం పైన పనిచేస్తున్న ప్రతి సాతాను యొక్క బంధకాలు తెగిపోయేవిగా మరి ఉంటా ఉన్నాయి. హల్లెలూయా. ఇంకా ఒక విషయం అంటే ఇక్కడ ఒక వ్యక్తి యొక్క బంధకాలు తెగిపోతా ఉన్నాయి. ఏ వ్యక్తి అంటే చెరసాల నాయకుడు అనే వ్యక్తి ఉన్నాడు. ఈయనకి అక్షరార్థమైన బంధకాలు లేవు. ఈయనకు బేడీలు ఉన్నాయా? ఈయనకు బేడీలు లేవు. అయినా ఇది ఈయన దేనితో బంధించబడ్డాడు అంటే, హల్లెలూయా, రక్షణ మారు మనసు లేని వ్యక్తిగా బంధించబడిన వాడుగా మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా.
చెరసాల తలుపులన్నీ తెరవబడ్డాయి. ఆ వ్యక్తి చూసి, నిద్రపోయిన ఆ వ్యక్తి అర్ధరాత్రి లేచి చూస్తే తలుపులన్నీ కూడా తెరవబడ్డాయి. అయ్యో ఖైదీలు వెళ్ళిపోయారు అని చెప్పేసి కత్తి తీసుకొని తన్ని తాను హానిపరచుకోవడానికి వెళ్ళినప్పుడు పౌలు అంటా ఉన్నాడు, నీవేమాత్రం హాని చేసుకునే అవసరం లేదు, అందరూ కూడా ఇక్కడనే ఉన్నాము. హల్లెలూయా. అప్పుడు చెరసాల నాయకుని యొక్క హృదయం అనే తలుపులు తెరవబడుతూ ఉన్నాయి. మూయబడిన యొక్క తలుపు, బంధించబడిన యొక్క తలుపు ఏం చేయబడతా ఉంది? తెరవబడుతూ ఉంది. ఆ యొక్క వ్యక్తి ఏమంటున్నాడంట, మేము రక్షణ పొందడానికి ఏమి చెయ్యాలి? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. మన జీవితాల్లో మనం చీకటిలో వెళుతున్నప్పుడు, కష్టాలలో వెళ్తున్నప్పుడు, ఇరుకులో వెళ్తున్నప్పుడు, ఇబ్బందుల్లో వెళ్తున్నప్పుడు, హల్లెలూయా, మనకు దారి కానరాని పరిస్థితిలో మనము వెళ్తా ఉంటున్న సమయంలో, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక కదా. మన కుటుంబము అంధకారముతో ఉంటున్న సమయములో, హల్లెలూయా, మన పిల్లలు పెడుతున్న బాధలకు తట్టుకోలేకుండా పోతున్న సందర్భములో కదా, ఇక్కడ ఒక అవ్వ ఉంది, పాపం ఆమె ఎంత బాధపడుతుందో, ఎంత కన్నీళ్లు కారుస్తుందో. హల్లెలూయా. ఎవరు చెప్పుకోవాలి బాధ? చెప్పుకుంటే తీర్చేవాళ్ళు లేరు, అంత అంధకారం. ఏం చేయాలంటమ్మా? పండుకోకూడదు. ఏం చేయకూడదు? పండుకుంటే సైతానుగాడు కూర్చుంటాడు. హల్లెలూయా. పండుకుంటే ఎట్లా నీ కుమారునికి బంధకాలు తెగిపోతాయి. హల్లెలూయా. ప్రార్థన చేయాలి, పాటలు పాడుకుంటూ దేవుని ఏం చేయాలంట? స్తుతించాలి. పాటలు పాడకి రాకపోతే ఏం చేయాలి? సెల్ ఫోన్లో సినిమా పాటలు కాదు, టీవీలో సినిమా పాటలు కాదు, సినిమాలు కాదు. హల్లెలూయా. నీ సెల్ ఫోన్లో పాటలు పాడుకుంటూ ఆయన ఏం చేయాలి? చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని నీవు మహిమపరిచే వ్యక్తిగా ఉన్నప్పుడు, హల్లెలూయా, నీ కుటుంబాలలో, నీ పిల్లలలో, నీ భర్త జీవితంలో, మరి మీ కుటుంబ సభ్యుల జీవితంలో ఏ ఏ బంధకాలు ఉన్నాయో ఆ బంధకాలన్నీ కూడా తెగిపోయేవిగా ఉన్నాయి. హల్లెలూయా. ఆ బంధకాలన్నీ యేసు నామములో ఇప్పుడే తెగిపోవును గాక, తెగిపోవును గాక. Hallelujah Lord, thank you Jesus. ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్లో మనము ప్రార్థన చేస్తే, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏం జరుగుతుందంటే దేవుని సన్నిధిని మనం దింపేవాళ్ళుగా ఉంటాం. దేవుని స్తుతిస్తే దేవుని సన్నిధిని దింపేవాళ్ళుగా మనం ఉంటాం. హల్లెలూయా. మనం ప్రార్థన చేసి దేవుని స్తుతిస్తూ ఉంటే భయం అనేది పారిపోతుంది. ఏం పారిపోతుంది చెప్పండి? భయం అనేది పారిపోయేదిగా మరి ఉంటా ఉంది. నిరాశ పారిపోయేదిగా ఉంటా ఉంది. హల్లెలూయా.
ఒక నిరీక్షణను దేవుడు మనకిచ్చేవాడుగా ఉంటా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం పాటలు పాడకుండా, మనం ప్రార్థించకుండా ఊరికే ఏడుస్తూ ఉంటే ఏమొస్తుంది? నిరాశనే వస్తుంది, కృంగిపోయే వాళ్ళుగా ఉంటాం. అయితే మన జీవితంలో దేవుని ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు దేవుని సన్నిధి దిగి వస్తుంది. చెరసాల దేవుని మందిరముగా మార్చబడుతుంది. నీ ఇల్లు కూడా ఏం చేయబడుతుందంట? దేవుని మందిరముగా మార్చబడుతుంది. దేవుని సన్నిధి దిగి వచ్చినప్పుడు నీ కుటుంబంలో ఉంటున్న బంధకాలన్నీ కూడా నా దేవుడు తప్పివేసేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే తలలు వంచి మనం ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈరోజు మనం మూడు విషయాలను మనం విన్నాం. హల్లెలూయా. చీకటి సమయంలో, నీ కష్ట సమయంలో, హల్లెలూయా లార్డ్, నీవు ఒంటరి సమయంలో నీవు మెలకువగా ఉండాలి. Thank you Jesus. Hallelujah Lord, thank you Jesus. నీ మెలకువగా ఉండే దేవుని ఆశ్రయించినప్పుడు వెలుగు నీ జీవితంలో కలిగేదిగా మరి ఉంటుంది. Thank you Lord. నీవు ప్రార్థన చేసినప్పుడు అర్ధరాత్రిని దేవుడు ఉదయముగా ఆయన మార్చేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. మూడవదిగా మనం చూస్తున్నాం, దేవుని స్తుతించి ఆరాధిస్తున్నప్పుడు దేవుని సన్నిధి దిగి వచ్చేదిగా మరి ఉంటా ఉంది. దేవుని యొక్క శక్తి దిగి వచ్చినప్పుడు బంధకాలు తెగిపోయేవిగా ఉంటున్నాయి, మూయబడిన తలుపులు తెరవబడేవిగా మరి ఉంటా ఉన్నాయి. Hallelujah Lord, thank you Jesus, thank you Lord. Hallelujah. ఈ సమయంలో మనం చూస్తుంటున్నాం, ఖైదీలు వింటుంటున్న వారి జీవితాల్లో బంధకాలు తెగిపోయాయి. హల్లెలూయా లార్డ్. వాళ్ళు స్తుతి స్తోత్రము చేస్తూ ఉంటున్నప్పుడు వారికి స్తుతుల మూలకంగా వాళ్ళకు సువార్త అందుతూ ఉంది. దేవుని పాటల మూలకంగా వారికి సువార్త అందుతూ ఉంది. హల్లెలూయా లార్డ్. మరి ఇక్కడ ఉంటున్న చెరసాల నాయకుడు కూడా ఏమైపోయాడంటే కుటుంబంతో కూడా రక్షణ పొందాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ యొక్క 40 రోజులు ఉపవాస ప్రార్థనలో తీర్మానం చేసుకో, ప్రభువా నా ఇంటిలో నేను ప్రార్థనే చేయడం కాదు, నేను నిన్ను స్తుతిస్తాను, నీ నామాన్ని ఆరాధిస్తాను అని తీర్మానం చేసుకో. స్తుతుల మీద ఆసీనుడైన నా దేవుడు, హల్లెలూయా, ఇజ్రాయెల్ స్తుతుల మీద ఆసీనుడైన దేవుడు ఆనాడు పౌలు సీలలు దేవుని స్తుతించి ఆరాధించినప్పుడు ఆ చెరసాలలో ఆసీనుడైన దేవుడు ఎటువంటి భూకంపం కలగజేసి బంధకాలను తెంచివేసి తలుపులు తెరిచేటట్లుగా చేశాడో, ఆ విధముగా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు జరిగించబోతున్నాడు. ప్రియమైన బిడ్డ, thank you Jesus, హల్లెలూయా. ఓ రబా కోతురింగరల సబా బా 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 బా. చెరసాల మందిరముగా చేయబడింది. ఈరోజు నీవు ఈ ప్రార్థన స్తుతి చేస్తుండగా నీ కుటుంబంలో నుంచి ఇవేమి వినబడుతూ ఉందంటే రక్షణ గూర్చిన సునాద గీతము నీ కుటుంబంలో వినబడబోతా ఉంది. ఓ రబకతోరాల సబా బా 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 బా. పరిశుద్ధాత్ముడానికే స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. ఈ 40 రోజు ఉపవాస ప్రార్థనలో ఈ 19వ రోజును మీరు దీవించినందుకై స్తోత్రాలు. ప్రభువా, ఒక దృఢమైన విశ్వాస నమ్మకం ప్రభువా నాయనా మా బిడ్డలందరికీ మీరు ఇచ్చారు. ఈ వాక్యము వింటుంటుండగా, విశ్వసిస్తుంటుండగా, ఈ వాక్యము ప్రకారము చేస్తుంటుండగా నీ బిడ్డల జీవితాలు గొప్ప కార్యములు జరుగునుగాక, గొప్ప కార్యములు జరుగునుగాక. సాతాను కార్యాలు నిర్మూలపరచబడును గాక. కుటుంబాలలో రక్షణ కార్యము తెరవబడును గాక, తలుపులు తెరవబడును గాక, రక్షణ గుర్తున సునాద గీతం వినబడును గాక. యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.